హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే మనం లైనింగ్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చివరిలా క్రాస్ తీసేసుకోవాలి, ఎక్స్ట్రా ఉన్నది. ముందు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నానండి. దీని మీద మనం నడుము పొడవు అయితే పెంచుకోవాలన్నమాట. ఇది ఖర్చుతో కలిపి 14 ఉంటుందండి. అంటే ఖర్చు కాకుండా 13.5 ఉంది. మనమైతే 15 ఇంచులు పెట్టుకుందాము. ఖర్చుతో కలిపి పెట్టేస్తున్నానండి నేను 15 ఇంచులు మొత్తం, కింద నడుము ఖర్చు పైన ఖర్చుతో కలిపి. అలాగే ఇప్పుడు మనం నడుము లూజ్ కొలుసుకుందాము. ఇదిగోండి, నడుము లూజ్ అయితే మనకి 8.25 ఇంచులు ఉందన్నమాట అండి. మనం 8.25 ఇంచులకి ముందు ఒక ఆన్మాల్ అనేది పెట్టుకుందాం. అలాగే 1 ఇంచు డాట్స్ పెట్టుకుందామండి. ఇంకా 2 ఇంచులు మనం ఖర్చుకు పెట్టుకుందాం. మొత్తం మనకి 11.25 వచ్చిందనమాట. అదే 11.25 ఇక్కడ కూడా పెట్టేసుకుందాం లూజు. ఇదిగోండి, ఇలా ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పొడవు అనేది ఆన్మాలు పెట్టుకుందాం. ఇక్కడ నుంచి ఇదిగోండి కింద ఖర్చు వదిలేసుకుని ఈ ఖర్చుతో కలిపి టేప్తో అయినా కొలుసుకోవచ్చండి పొడవు మనం. ఇదిగోండి ఎంత ఉందో అంత కొలుసుకోవచ్చు. ఖర్చుతో కలిపి మనకి 8.5 ఉందన్నమాట అండి. పైన ఖర్చుతో, కింద ఖర్చు వదిలేసాం కదండి, కింద ఖర్చు కాకుండానే ఇది 8.5 ఉంది. మేడ వెడల్పు వచ్చి మనం 2.5 పెట్టుకుందామండి. అలాగే షోల్డర్ వెడల్పు వచ్చి 3.5, అంటే 2.5 3.5 మనకి 6 ఇంచులు అయితే వచ్చిందండి. అదే 6 ఇంచులు మనం చంక డౌన్ పెట్టుకుందాం. చూసారుగా, ఇదిగోండి మనం మాన్వాలు పెట్టుకున్న కాడికి సరిపోయింది. అంటే ఆది బ్లౌజ్కి కూడా చంక డౌన్ అనేది 6 ఇంచులే ఉందన్నమాట అండి. ఇదిగోండి ఇలా ఇక్కడ 1.25 ఇంచు వచ్చేలాగా ఇలా ఆన్మాల్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇలా రౌండ్ అనేది కలుపుకోవాలి మనం. ఇక్కడ కొంచెం మనం ఎక్స్ట్రా ఉంచుకున్న ఏమవుదండి, ఖర్చులోకి వెళ్తుంది. మరి కట్టకట్టిగా కాకుండా ఇలా ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదండి, అంతే. ఇదిగోండి మనకి ఖర్చుకి సంక రౌండ్ సరిపోయిందో లేదో చూసుకుందాము. పైన కలిపేసుకుందామండి ఒకసారి. ఇదిగోండి ఇక్కడ ఖర్చు వదిలేసుకుని మనం కొలుసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి మనకి కుట్టు దగ్గర కన్నా కొంచెం ఇదిగోండి ఇక్కడికి వచ్చింది కుట్టు అనేది. ఇలా కలుపుకుంటే సరిపోద్ది అనమాట ఖర్చుకి. ఇదిగోండి సరిపోయింది చూసారా. ఇప్పుడు మేడ ఇది ఈ బార్ అన్మాలు పెట్టుకుందామండి కింద. ఇదిగోండి ఇది కింద ఖర్చు వదిలేసుకుని పైన మేడ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా పెట్టుకుంటే చాలండి. దీనికి గోటు వస్తుంది, ఇంక పైకి వస్తుంది కాబట్టి సరిపోద్ది మనకి. కిందకైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. కొంచెం కిందకి పెట్టుకోవచ్చు అనమాట అండి. అంటే గోటు వచ్చే వాటికి అన్నిటికీ కాదండి. మనం పైన ఎంత పెట్టుకున్నామో అంత కింద కూడా పెట్టుకుందాము. 2.5 ఇంచులండి. 2.5 ఇంచులు కలిపి ఒక అర ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి మనం. అంటే 3 ఇంచులు పెట్టుకోవాలి, కింద మెడ వెడల్పు పెట్టాలి కాబట్టి. అంటే ఈ బ్లౌజ్ వాళ్ళు మెడ వెడల్పే తొడుగుతారు అనమాట అండి. ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి మనం. ఇదిగోండి చూసారు కదా, కింద షేప్ అనేది బాగా వచ్చింది. వెడల్పు తొడిగే వాళ్ళకైతే మనం ఇలా పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు నేను కట్ చేసే జాకెట్ వాళ్ళు నాకు 20 సంవత్సరాల నుంచి బ్లౌజులు ఇస్తారండి. ఎంత నచ్చుతాయో వాళ్ళకి. ఇదిగోండి మనకి బ్యాక్ పార్ట్ అయితే వచ్చింది. కటింగ్ చేసుకుంటున్నా. ఇలా మనం రౌండ్ అనేది మూల ఒక పావు ఇంచు వచ్చేలా చూసుకుని పెట్టుకోవాలన్నమాట అండి. చంక దగ్గర, మెడ దగ్గర, సారీ మెడ దగ్గర, అది చంక దగ్గర అయితే 1.25 రావాలన్నమాట. మనకు రెండో వైపు అతుకు రాదు, ఒకవైపు వస్తుందండి. హ్యాండ్ వచ్చి చూద్దాము, దీని మీద పెంచొచ్చండి మనం కొంచెం అయితే. ఇది ఎంత ఉందో లేదో చూసుకుని ఇదిగోండి ఇది ఖర్చుకు అనమాట. హ్యాండ్ లూజ్ ఇక్కడికి వచ్చింది, ఇదిగోండి చంకటాన్ని ఇక్కడికి వచ్చింది. హ్యాండ్ పొడవు ఇక్కడికి ఖర్చుతో కలిపి, మనకి ఖర్చుతో కలిపి ఇదిగోండి ఇప్పుడు కొలుసుకుందాం ఒకసారి. 8.5 వచ్చిందండి ఫుల్ పొడవు, కింద ఖర్చు కాకుండా. ఇక్కడ కూడా అంతే 8.5 సరిపోయిందండి. ఇదిగో 3 అంగుళాలు మనకి చంక డౌన్ అనేది వచ్చేసింది. ఆ చంక డౌన్ గురించి మనం కొలుసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి ఇలా షేప్ అనేది ఇలా రావాలి. హ్యాండ్ కటింగ్ చేసేసుకున్నాం. ఇది మనకి కింద మడత ఏమి ఉండదండి, అతికేకాయ కొంచెం క్రాస్ తీసేసుకుని కావాలంటే గోటేసుకోవచ్చు, లేదంటే తిరగేసుకుని మడిచైనా కుట్టొచ్చండి. అలాగా చేతి పని లేకుండా. అందుకే కొంచెం ఖర్చుకైతే ఉంచాను అనమాట. ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ కూడా వచ్చింది కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాము. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ వచ్చి ఇలా బ్యాక్ పార్ట్ వేసుకుని కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట అండి. చుట్టూ కూడా మనకి ఇంక దీని ప్రకారం ఇలా ఆన్మలు పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ కూడా ఇదిగోండి ఇలా ఒక 2 ఇంచులకి ఇలా మడతేసుకుని ఆన్మలు పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. మెడ ఆన్మాలు పెట్టుకుందామండి. ఇదిగోండి మెడ ఇలా పట్టుకోవాలి. పైన ఖర్చు వదిలేసి కొంచెం ఇదిగోండి ఇలా రౌండ్ అనేది ఇలా పట్టుకోవాలన్నమాట మనం నీట్గా. ఇదిగోండి ఇలా ఖర్చు దాకా చూసారు కదా, మనకి ఇది ఖర్చులోకి వస్తుంది కదండి కొంచెం, అందుకు ఇలా అచ్చంగా దీని మీద పెట్టుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఇలా వస్తే కొంచెం మళ్ళీ ఖర్చులోకి వెళ్తుంది. ఇలా కలిపేసుకుని షేప్ అనేది ఇదిగోండి ఇలా రౌండ్ ఇచ్చేసుకున్నారంటే మీకు ఫ్రంట్ నెక్ అనేది బాగా వస్తుంది అనమాట అండి. మనం ఏదైనా ఇంట్రెస్ట్గా పెట్టుకున్నామంటే ఎంచక్కా వచ్చేద్ది అనమాట. ఇదిగోండి ఇక్కడ కొంచెం చూసారా, ఇది ఇక్కడ కొంది మనకి పై బాడీ పార్ట్ ఇక్కడ ఆనమాలు పెట్టుకున్నాం. మనకి ఇప్పుడు ఈ డాట్కి ఆనమాలు కావాలి, అలాగే ఖర్చుకి అంటే మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట అండి. అదిగోండి చూస్తారుగా ఇక్కడ ఇలా వచ్చేద్ది మనకి షేప్ అనేది. ఇదిగోండి ఇప్పుడు చంక వైపు ఖర్చు. ఇదిగోండి ఇప్పుడు మీకు ఈ లూజ్ కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి సరిపోయింది చూసారా. ఈ పట్టీ దగ్గర నుంచి ఇక్కడికి మనకి ఇదిగోండి తేడా ఏమీ రాదు. అంటే మరీ ఇలా సాగదీయకూడదు, ఇలా పట్టుకోవాలి అంతే, సరిపోతుందా లేదా అన్నట్టు. ఇదిగోండి ఇలా ఫ్రంట్ చెస్ట్ లూజ్ అనమాట అండి. ఇది మనకి ఇక్కడికి వచ్చింది, ఖర్చుకి కొంచెం పెట్టుకున్నాం కదా, అదిగోండి సరిపోయింది. పైన ఖర్చు కూడా ఉంచుకున్నాం మనం. ఇప్పుడు ఫ్రంట్ పొడవు కొలుసుకోవాలి. ఇదిగోండి ఖర్చుతో కలుపుకుని ఈ పొడవు అనేది ఇదిగోండి ఇలా ఇలా కొలుసుకోవాలన్నమాట. ఈ పొడవు మనం ఎంత ఉందో చూద్దామండి. బ్యాక్ 15 ఇంచులు కాబట్టి 13 ఇంచుల దాకా రావాలి. ఇదిగోండి కరెక్ట్గా 13 ఇంచులు వచ్చింది. మనం మళ్ళీ చూసుకున్నామంటే ఈ గ్యాప్ వచ్చి 3 ఇంచులు వస్తుంది అనమాట అండి మనకి. ఇదిగోండి ఇక్కడ నుంచి, ఇదిగోండి ఇక్కడ నుంచి 3 ఇంచులు ఇక్కడికి వచ్చింది. ఇంతే అండి. ఇదిగో ఇలా మనం పెట్టుకున్నాం కదా అని మళ్ళీ ఇలా కలిపేసుకున్నాం. చూసారు కదా మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత చక్కగా వచ్చిందో. ఈజీ అండి, కష్టమేం కాదు. ఇదిగోండి ఇది మనకి షోల్డర్. ఇప్పుడు ఫ్రంట్ లోతు అనేది ఇలా ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మనకు ఖర్చు ఉంటుంది కదండి 2 ఇంచులకి ఇలాగా, అలా ఆ 2 ఇంచులు కలవకుండా ఇదిగోండి ఇక్కడే పెట్టుకోవాలి. ఇలా చూసుకోవాలి. లోతు అనేది ఇక్కడ మన చంక రౌండ్ దగ్గరే రావాలన్నమాట అండి. నాకైతే క్లిప్పింగ్స్ యాడ్ చేసి అవన్నీ చూపించడం పెద్దగా రాదనమాట అండి. ఇంక ఇలా మామూలుగానే చూపించగలుగుతాను. ఇప్పుడు మనం ఇలా చుట్టూరు కూడా కటింగ్ అనేది చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కూడా బ్లౌజ్ కటింగ్తో పాటు కుట్టేటప్పుడు కూడా మనం జాయింట్లు అవి వేసుకున్నాక మళ్ళీ అన్నీ కూడా హెచ్చు తగ్గులు క్రాస్లు అవి కట్ చేసుకుని కుట్టుకున్నామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి. మీకు చెస్ట్ పార్ట్ ఎదురు ఎక్కుతుంది అన్నప్పుడు చూసుకోండి. బ్యాక్ పార్ట్ 15 ఇంచులు వచ్చినప్పుడు ఫ్రంట్ 13 ఇంచుల దాకా వచ్చి షేప్ బెల్ట్ అనేది 2, 2.5 వరకు పెట్టుకోవచ్చు అనమాట. అంటే మనం ఉండే హైట్ని బట్టి పెట్టుకోవాలి. మరి హైట్ తక్కువ అయితే 2 ఇంచులు సరిపోద్దండి. అది చూసుకోవాలి మనం ఒక బ్లౌజ్ కుట్టుకున్నాక అది సెట్ అయిందా లేదా, లేకపోతే ఫ్రంట్ ఇంకా అన్న మనకి హెచ్చు తగ్గుగా ఎక్కుతున్నట్టు అనిపిస్తుంది అనుకుంటే అప్పుడు షేప్ బెల్ట్ ఇంకొంచెం పెంచుకోవచ్చు. అలానే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ పెంచితే చెస్ట్ అనేది కిందకు వచ్చేసినట్టు వచ్చేది అనమాట అండి. అందుకనేసి మన షేప్ బెల్ట్లో కూడా చూసుకోవాలన్నమాట, ఒక పావు ఇంచు అలా. ఈ చివరి కూరలు వంకరగా ఉన్నాయి, తీసేస్తున్నాను. నడానికి తీద్దారనుకున్నా కానీ క్రాస్ క్రాస్గా ఉన్నాయి కదండి.
ఇదిగోండి షేప్ బెల్ట్ కూడా అంతే అండి. ఇదిగోండి కింద మడతేస్తాను కాబట్టి ఇదిగోండి మనకి షేప్ బెల్ట్ కొంచెం ఖర్చు కొంచుకుంటే సరిపోద్ది. పొడవ ఎక్స్ట్రా కొంచెం పెంచుకోవాలన్నా మనం పెంచుకోవచ్చండి. ఇక్కడ కూడా అంతే, ఖర్చులో కలిపి ఇక్కడ ఉంది కదండి కొంచెం ఖర్చుకి కింద పైన మనకి ఖర్చు వచ్చేలా చూసుకోవాలన్నమాట. లైట్గా ఇలా క్రాస్ తీసుకున్నామంటే జాయింట్ చేసుకున్నాక మనకి ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఖర్చుల దగ్గర. మనకి మెడలో తీసిందే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి అలా కట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇందులో ఇప్పుడు మనకి బ్లౌజ్ కటింగ్ ఎన్ని పార్ట్లు వచ్చినాయండి? 4 పార్ట్లు వచ్చినాయి చూసారు కదా. మిగిలిన అన్నీ మనకి ఇంకా ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి మెడ ముక్కలు అంతే అండి. మెయిన్ పార్ట్ కట్ చేసుకుందాము. ఇదిగోండి ఇలా ఇది మనకి బాగా తక్కువ ఉంది, అలా అని మొత్తం ఒకవైపు అతికేసామనుకోండి మెయిన్ పార్ట్ కాబట్టి బాగోదు. అందుకు దీనికి రెండు పక్కల అతికేసుకుందాం. ఒక పక్క ఎత్తే ఏమవుద్దంటే సగం పైన జాయింట్ అనేది వచ్చేసి అందం ఉండదు అనమాట, పైది కాబట్టి. ఇదిగోండి చేతులు ఇక్కడికి ఎగస్ట్రా తీస్తున్నానండి. ఇది అనేది మనం సైడ్ ముక్కల కింద జాయింట్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ ఎగస్ట్రా ఉన్నది ఇక్కడ తీసేసుకున్నాం అనుకోండి ఇలాగా, ఇది ఇక్కడ ముక్కల కింద వేసేసుకోవచ్చు. ఇది హ్యాండ్స్ ఉంచేద్దాం. ఇది మనం మంచుతోనే వేసేద్దామండి, నడానికి బాగానే ఉంది కాబట్టి వాళ్ళు ఏమనరు, సిల్క్దే కదండి. ఇలాంటి మనం గమ్ పెట్టి అతికిచ్చేసుకున్నాం అనుకోండి ఇంకా బే కుట్టేసుకోవచ్చు అనమాట. మనం కట్ చేసేటప్పుడు మెడ అనేది మాత్రం ఎక్స్ట్రా ఉంచే కట్ చేసుకోవాలండి, సమానం చేసి కట్ చేయకూడదు. ఇదిగోండి ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే సిల్కీ కొంచెం జరుగుతాయి కదండి, అందుకనేసి కంపల్సరీ మనం ఎక్స్ట్రా అనేది ఉంచుకోవాలి.
ఇదిగోండి, ఇలా ఉంచుకుంటేనే మనం చుట్టూరు కుట్టినప్పుడు తగ్గినా కూడా సరిపోద్ది అనమాట అండి. అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది కదా, అందుకనేసి కంపల్సరీ మనం అలా ఇచ్చి అనేది ఉంచుకోవాలి ఒరిజినల్ క్లాత్. ఇదిగోండి, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఎదరిది కూడా ఇలా ఎక్స్ట్రా ఉంచే కట్ చేసుకోవాలండి ఫ్రంట్ పార్ట్. ఇదిగోండి, మనకి ఇప్పుడు మెయిన్ పట్టు బ్యాక్ పార్ట్ వచ్చింది, ఫ్రంట్ పార్ట్ వచ్చింది, చేతులు కూడా వచ్చినాయి. ఇప్పుడు ఇటు వచ్చి ఇంకా షేప్ బెల్ట్కి క్లాత్ చూసుకోవాలన్నమాట అండి. కింద తర్వాత క్రాస్ అది తీసి ముక్కలు అతుకుతానండి. అతికాక సమానంగా కట్ చేస్తాను, అందుకే ఇంక నార్మల్గా కట్ చేస్తాను. అంతేనండి, మనకి బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.